ఆహా, ఎంతో అదృష్టవంతులు వృశ్చిక రాశి వారు. రేపటి నుండి వీరి జీవితంలో ఒక వ్యక్తి ప్రమేయంతో ఊహించని ధనలాభం కలగబోతోంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి శుభ పరిణామాలు అయితే వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయండి. అసలు వృశ్చిక రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, రేపటి నుండి వీరి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశంతో వీరికి ఎటువంటి మార్పులు వీరి జీవితంలో కలగబోతున్నాయి అనే విషయాల గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోయే ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారండి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వది. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. ఈ రాశి వారి గురించి ఒక్క విషయాన్ని మనం గమనించాలి. వృశ్చికం అనగా తేలు అంటే దాని యొక్క గుణాలు అనేవి వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే తనను గుర్తించుకుని వీరు సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో సాధ్యమైనంత మితంగా ప్రవర్తించడం వీరికి ఎంతైనా సరే మేలు జరుగుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో ఒక శుభవార్త అయితే మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రమేయంతో మీ జీవితం అనేది పూర్తిగా మారబోతూ ఉంది. ఊహించని అవకాశాలు అయితే మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయండి. ఆ వ్యక్తి ప్రవేశంతో మీ జీవితం మొత్తం కూడా మారబోతూ ఉంది. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. బంధుమిత్రులను ఆరాధిస్తారు, ఆదరిస్తారు. కానీ వాళ్ళు మిమ్మల్ని నమ్మించి మోసం చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. అనవసరమైన అంశాల గురించి ఎక్కువగా సమయాన్ని కేటాయించకండి. ఉత్సాహం అనేది తగ్గకుండా పనిచేయండి. శ్రీలక్ష్మి అష్టోత్తరం ఉత్తమ ఫలితాలను అయితే ఇస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. చేపట్టే పనిలో విజయం దక్కుతుంది. కీలకమైన విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు జరుగుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఉత్సాహంగా ఉంటారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే మీ అభివృద్ధికి అడ్డు రావు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయండి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మికంగా శుభకాలం కనిపిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం. శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రార్థించడం మీకు చాలా మేలు జరుగుతుందండి. అసలు వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఆదాయం కంటే ఖర్చులు అనేవి అధికంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఆర్థికపరమైనటువంటి విషయాలలో ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీకు ఊహించిన ఖర్చులు కూడా ఏర్పడే అవకాశాలు అయితే మీ జీవితంలో కనపడుతూ ఉన్నాయి.
తెలుగు నూతన సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి రాజపూజ్యం 4, అవమానం 5గా ఉంటాయి. మీ కుటుంబ సంబంధాల్లో మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయండి. గ్రహాల రవాణా సమయంలో మీ కుటుంబంలో చిన్న చిన్న గొడవలు లేదా విభేదాలు కూడా ఏర్పడవచ్చు. దీంతో మీకు తాత్కాలికంగా ఆటంకాలు కూడా ఎదురవ్వచ్చు. మీ కుటుంబంలోనే ఎదురయ్యే సమస్యలను అవగాహనతో పరిష్కరించుకోవచ్చు. దీంతో మీ యొక్క కుటుంబంలో సామరస్యాన్ని పునరుద్ధరించవచ్చు. విద్యారంగంలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మీరు కష్టపడి లక్ష్యాలను సాధించేందుకు ప్రయత్నం చేయాలి. మీ విద్యారంగంలో ఆటంకాలు కూడా ఎదురవ్వచ్చు. మీరు విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహం కూడా పొందవచ్చు. దాంతో మీరు చాలా మంచి శుభ ఫలితాలు అయితే పొందుతారు. కుటుంబ సభ్యుల నుండి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం ద్వారా మంచి ప్రయోజనాలు అయితే మీకు ఉంటాయి. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి చెందినటువంటి వారికి సానుకూల ఫలితాలు వస్తాయండి. అయితే ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొనవచ్చు. ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుండి మీకు ప్రశంసలు కూడా లభిస్తాయి. దీంతో మీ యొక్క ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయాలి. ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతం పెంపుదల కూడా ఉంటుంది. నిరుద్యోగులకు ముఖ్యమైనటువంటి సంస్థల నుండి ఉద్యోగ ఆఫర్లు కూడా రావచ్చు. అయితే కొత్త ఒప్పందాలు, అవకాశాలపైన సంతకం చేసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉంటే మీకు మేలు. ఆరోగ్యం విషయంలో చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శని ప్రభావంతో కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి. అయితే గురుడి ప్రభావంతో ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుండి బయటపడతారు. అంతేకాదు ఆరోగ్యపరమైన ఖర్చులు కూడా ఈ సమయంలో అధికంగానే ఉంటాయి. మరొక వైపు రెండవ భాగంలో కొన్ని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. ఈ కాలంలో ఆహారం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్గా వ్యాయామం చేయడం వలన అనారోగ్య సమస్యల గురించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం వలన కూడా మీకు మేలు జరుగుతుంది. ఏదైనా అత్యవసరమైనటువంటి వెంటనే పరిస్థితులు ఏర్పడినట్లయితే వెంటనే వైద్యుడిని సంప్రదించాల్సిన అవసరం అయితే మీ జీవితంలో ఉంది. ఈ రాశికి చెందినటువంటి వారికి శనివారం రోజున శనిదేవునికి తైలాభిషేకం చేయించాలి. గురు దక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించాలి. రాహుకేతువుల శాంతి పూజ చేయించాలి. గణేశుడి ఆలయాలను సందర్శించి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. పేద విద్యార్థులకు సహాయం చేయాలి. వారికి పుస్తకాలు, పెన్నులు దానం చేస్తే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి కూడా ఎంతో తేడా అనేది ఉంటుంది. ధైర్య సాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం కూడా ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవరి అండా కూడా లేకుండా వీరు శ్రమిస్తారు. అనుకున్నది సాధిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన కూడా ఎదురుచూసిన సహాయం అయితే అందది. కారణం చేత అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. సామాజిక సేవ కార్యక్రమాల పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి.
ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటూ ఉంటారండి. ఈ రాశికి చెందిన వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళదే. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలోని ఈ అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కాదు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయమును కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యము, ఇతరులను లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలను అమలు చేయడం కూడా నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఈ విషయం వీరు ఎంత త్వరగా గమనిస్తే అంత మంచిది. వచ్చిన సదవకాశాలను వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే జీవితం ఎటువంటి ఒడిదుడుకులు కూడా లేకుండా సాగిపోతుంది. ఈ రాశివారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా సరే చాలా మంచి ఫలితం వీరికి దక్కుతుంది. ఈ రాశి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక ఆకర్షణీయమైనటువంటి ఆకృతిని కలిగి ఉంటారు. మనసు లోతులో ఉన్న భావాలు, ఆలోచనలు వీరి చూపుల్లో ప్రతిబింబిస్తూ ఉంటాయి. అన్నింటికి మించి వీరి ముఖ వర్చస్సు విశేషంగా అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.